ఎలక్షన్ అయిపోయాయి,
అంటే ఆయన ముందు రెండు సవాళ్ళు ఏం లేవా? తనకు తాను గెలవాలి ఈసారి ఎలాగైనా సరే, పార్టీని గెలిపించుకోవాలి, టీడీపీని అధికారంలోకి
అదొకటే సవాల్, అదొక్కటే సవాల్. పార్టీని గెలిపించుకునే బాధ్యత వీళ్ళిద్దరు తీసుకున్నారు కదా.
హ్మ్.
తెలుగుదేశాన్ని గెలిపించే బాధ్యత పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు.
అంటే మొన్నటి వరకు ఈయన తీసుకునే కదా యువగళం చేసింది.
అదే కదా చెప్పేది, దాన్ని పక్కన పెట్టించారు కదా వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ ఇతను ఎదిగితే సమస్య అన్నటువంటి ఉద్దేశంతో పక్కన పెట్టించారు.
హ్మ్.
కాబట్టి చూడాలి.
ఇంకా టీడీపీలో నారా లోకేష్ గారి మీద సొంత పార్టీలో ఉన్న నేతలే, సీనియర్లే ఆయన తొక్కేయాలని చూస్తున్నారా? అందుకేనా ఈ మధ్యన కాస్తంత ఆయన దూరంగా ఉన్నారు, సైలెంట్ గా ఉన్నారు?
అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
తెలుగుదేశంలో సీనియర్లు కూడా ఇతన్ని ఆహ్వానిస్తున్నారు.
హ్మ్.
ఓన్లీ చంద్రబాబు గారి చుట్టూ ఉన్నటువంటి టీం ఏదైతే ఆయన ఏ మీడియానైతే నమ్ముతారో ఆ మీడియా వాళ్ళు మాత్రమే ఇప్పుడు లోకేష్ని హైలైట్ చేయొద్దు అని చెప్తున్నారు.
హ్మ్.
చేస్తే మైనస్ అవుద్దని చెప్తున్నారు.
అంటే వారసుడిగా ఆహ్వానిస్తున్నారా, కాబోయే సీఎంగా ఆహ్వానిస్తున్నారా?
వారసుడుగానే ఆహ్వానిస్తున్నారు.
హ్మ్.
కాబోయే సీఎంగా ఇప్పుడు ప్రొజెక్ట్ చేయొద్దు అని చెప్తున్నారు. చేస్తే పవన్ కళ్యాణ్ అడ్డం తిరగచ్చేమో, లేకపోతే రేపు పొద్దున పబ్లిక్లో నెగిటివ్ అవుతుందేమో.
హ్మ్. హ్మ్.
అందుకనే ఎవరు సీఎం కాదని చెప్పడం ద్వారా నేను కూడా సీఎం కాదన్నటువంటి రూట్లో చెప్పుకొచ్చాడు కదా ఆయన ఈ 5 ఏళ్ళు చంద్రబాబు గారే అన్నది.
హ్మ్. లోకేష్ యాక్టివ్గా ఉంటే పొత్తులకు ఇబ్బంది అవుద్దేమో అని టీడీపీ ఆలోచించట్లేదా స్ట్రైట్గా?
నేను అట్లా అనుకోవట్లేదు,
అందుకే ఆయన కొన్ని రోజులు సైలెంట్ అయిపోయారు అనేది కూడా.
అంత సీన్ ఏం లేదు. పవన్ కళ్యాణ్ రోజు కూడా నిన్న పుట్టినరోజుకు కూడా శుభాకాంక్షలు చెప్పాడు.
ఓకే అండి, అది ఆయన అందరికీ చెప్తారు.
పవన్ కళ్యాణ్కి ఫీలింగ్ లేనంత వరకు ఇంకెవడికి ఫీలింగ్ ఉంటే ఎవడికి ఏం బాధ?
హ్మ్.
ఎవరికి డిస్ప్యూట్ రావాలి?
హ్మ్.
లోకేష్కి పవన్ కళ్యాణ్.
హ్మ్.
పవన్ ఫ్యాన్స్లో ఒక్క కొంతమంది.